హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో ఇన్స్టెంట్ ప్రీమిక్స్ ఇడ్లీ పౌడర్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా ఒకసారి ఇడ్లీ పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటే 4 మంత్స్ వరకు మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఇడ్లీలు చేసుకోవాలనుకుంటే అప్పుడు ఈజీగా ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ ప్రీమిక్స్ ఇడ్లీ పౌడర్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా 2 కప్పుల మినపగుళ్ళని తీసుకోవాలి. ఈ మినపగుళ్ళని కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. దీనిపైన తెల్లగా పౌడర్ లాగా ఉంటుంది కదా, అది పోయే విధంగా శుభ్రంగా తుడుచుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ మినపగుళ్ళు శుభ్రంగా కడుక్కొని ఈ మినపగుళ్ళని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలండి. తేమ అనేది అస్సలు ఉండకూడదు. అలా ఉంటే కనుక ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ ఎన్నో రోజులు నిల్వ ఉండదు, త్వరగా పాడైపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక కాటన్ క్లాత్ ఇలా మినపగుళ్ళు మొత్తాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ మినపగుళ్ళను వేసుకొని గ్యాసు లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మినపగుళ్ళని ఎక్కువ రోజులు పౌడర్ నిల్వ ఉంటుందండి. అదే మనం ఫ్రై చేసుకోకుండా పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటే కనుక త్వరగా పాడైపోతుంది. మినపగుళ్ళు అసలు మాడిపోకూడదండి. అలా మాడిపోతే ఇడ్లీ టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. మనం కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం ఫ్రై అయ్యాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని బాగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన మినపప్పును కూడా అన్నింటినీ గ్రైండ్ చేసుకొని పౌడర్ని ఇదే ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక 4 అవర్స్ అయితే ఈ ప్లేట్లోనే ఉంచుకొని కంప్లీట్గా చల్లారాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని 4 మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఇలా బయట పెట్టుకొని అయినా 4 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్తో ఇడ్లీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ని ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్లోనే ఇడ్లీ రవ్వను కూడా కలుపుకొని ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇడ్లీ రవ్వ కడగకుండా ఇడ్లీని ప్రిపేర్ చేస్తే స్మెల్ వస్తుందని చెప్పి నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్కి 2 కప్పులు ఇడ్లీ రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఒక 5 మినిట్స్ అయితే పిండిని ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇందులోకి ఒక అర స్పూను సోడా ఉప్పును వేసుకుంటే కనుక ఇడ్లీ చాలా స్పాంజీగా చాలా బాగుంటాయండి. కానీ నేనైతే వేయడం లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. మనం ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే ఇడ్లీలు అంత బాగా వస్తాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఈ పిండిని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు ఇడ్లీలోకి చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చట్నీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకొని గ్యాస్ లో ఫ్లేమ్లో పచ్చిమిర్చిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయ్యాక ఒక బౌలు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు కూడా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని ఎప్పుడైనా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పల్లీలు బాగా ఫ్రై అయ్యి చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇలా పల్లీలు మొత్తం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ బౌల్ పుట్నాల పప్పును కూడా వేసుకొని ఒక 1 మినిట్ కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి.
కొంచెం
ఈ పల్లీలు కంప్లీట్గా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీలు మొత్తాన్ని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి నేనేమి పోపేం వేయడం లేదండి. మీరు కావాలంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత ఈ ఇడ్లీ రవ్వ మంచిగా నానిపోయిందండి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండి కలుపుకోవాలి.
ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని పిండిని ఇడ్లీ ప్లేట్లోకి వేసుకోవాలి. లేదనుకుంటే ఆయిల్ అప్లై చేసైనా మీరు ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీని వేసుకోవచ్చు.
నెక్స్ట్ స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు వాటర్ని వేసుకొని ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. గ్యాసు మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఇడ్లీని కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇడ్లీ ఉడికిపోతే కనుక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో నుంచి సపరేట్ చేసుకొని ఒక స్పూన్తో ఇలా ఇడ్లీని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మనం ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవాలి అంటే కనుక చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, పప్పు నానబెట్టుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలని. కానీ ఇలా ఒకసారి మనం ఇన్స్టెంట్ ప్రీమిక్స్ ఇడ్లీ పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు చాలా ఈజీగా ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ఇడ్లీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.